మామూళ్ల మత్తులో ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ కార్యాలయ సిబ్బంది ప్రమాదాల నివారణకు తీసుకున్న చర్యలు శూన్యం. ఆమ్యామ్యాల సొమ్ముతో గోవా టూరుకు ప్లాన్ వేసిన సిబ్బంది. డైరెక్టర్ను వివరణ కోరగా తనకేమీ తెలియదని బుకాయింపు. నిబంధనలకు నిలువునా పాతరేసి ఇష్టానుసారంగా పనులు. ప్రమాదాలు జరుగుతున్నా పట్టించుకొని ఫ్యాక్టరీస్ డైరెక్టర్. తూతూ మంత్రంగా తనిఖీలు, ఫిర్యాదులు చేస్తే సైలెన్స్. గిట్టని వాట వాళ్ళ చెప్పుడు మాటలంటూ కొట్టిపారేస్తున్న వైనం. వెతికినా దొరకని పరిశ్రమల చిరునామాలు, ఫోన్ నెంబర్లు. యథా రాజా తదా ప్రజా మాదిరిగా కార్యాలయంలో పనులు. తెలంగాణ రాష్ట్రంలో ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ కార్యాలయ అధికారుల పనితీరు అస్తవ్యస్తంగా తయారైంది. పరిశ్రమల లోపల ఉన్న లోపాల కారణంగా తరచూ ప్రమాదాలు జరుగుతున్నప్పటికీ వాటి నివారణకు అధికారులు చర్యలు చేపట్టకపోవటం వారి అసమర్థతకు పరాకాష్ఠగా మారింది. మీ పనితీరు బాలేదని, ఇటీవల ఫ్యాక్టరీలో వరుస ప్రమాదాలు జరుగుతున్నాయని, వాటిపై ఏం చర్యలు తీసుకుంటున్నారని ఫ్యాక్టరీస్ ఆఫ్ డైరెక్టర్ బెండి రాజగోపాలరావును Aadab Hyderabad ప్రతినిధి వివరణ కోరగా అది మాపై గిట్టని వాళ్ళు చెప్పిన కట్టుకథగా వారు చెప్పడం విశేషం. నిజానికి రాష్ట్ర వ్యాప్తంగా పరిశ్రమల్లో తరచూ ప్రమాదాలు జరుగుతున్నాయి. వాటి నియంత్రణకు అధికారులు తీసుకున్న చర్యలు శూన్యంగానే చెప్పచ్చు. కనీసం ప్రమాదాలపై సమీక్షలు జరిపిన దాఖలాలు మచ్చుకైనా లేవు. పరిశ్రమలను సందర్శించి భద్రతకు సంబంధించి చర్యలు చేపట్టాల్సిన ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ రాష్ట్ర జిల్లా స్థాయి అధికారులు తూతూ మంత్రంగా విధులు నిర్వహించడం వల్ల ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ కార్యాలయ వ్యవస్థ అస్తవ్యస్తంగా మారింది. పరిశ్రమలను సందర్శించకుండానే అధికారులు ఇష్టానుసారంగా సందర్శించినట్లు రాసుకొని కార్యాలయంలోనే పరిశ్రమల యాజమాన్యాలకు ధృవీకరణ పత్రాలు కూడా ఇస్తున్నారంట. అదే సమయంలో వసూళ్ల విషయంలో కూడా తగ్గేది లేదన్నట్లు మామూలు మత్తులో పడి ఊగుతున్నారని చెప్పుకుంటున్నారు. రేపేమన్నా వీళ్ళు పర్మిషన్ చేసిన తర్వాత రేపటి రోజున ఏమన్నా జరగరాంది జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ వహిస్తారు? అంటే డబ్బులు ఒకటే ఉంటే సరిపోద్దా ఇక మీకు? అసలు మీరు ఆ పదవి తీసుకుంది, మీకు ఆ ఉద్యోగం ఇచ్చింది అవినీతి చేస్తానికి, లంచాలు తీసుకోవటానికేనా? కనీసం ఫీల్డ్ విజిట్స్ కూడా చేయట్లేదంట వీళ్ళు. ఇదిగో ఆ డబ్బులతో గోవా ట్రిప్పులు అంట మళ్ళీ వీళ్ళు. ఇటీవల రాష్ట్ర స్థాయి కార్యాలయంలోని అధికారులు పరిశ్రమలను సందర్శించకుండానే సందర్శించినట్లు సంబంధిత పరిశ్రమల యాజమాన్యాలకు ధృవీకరణ పత్రాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. ఇందుకు గాను పరిశ్రమల నిర్వాహకులు కొంత నజరానాను ముట్ట చెప్పినట్టు సమాచారం. ఆ డబ్బులతో వారు టీమ్గా ఏర్పడి గోవా టూర్కు వెళ్లాలని ప్లాన్ చేసినట్టు తెలిసింది. ఈ విషయాన్ని ఫ్యాక్టరీస్ ఆఫ్ డైరెక్టర్ బెండి రాజగోపాలరావు దృష్టికి తీసుకెళ్తే వారు నిజంగా తనకు ఏమీ తెలియదని వివరణ ఇచ్చారు. కింది స్థాయి సిబ్బంది ఏం చేస్తున్నారో తెలుసుకోలేని నిస్సహాయ స్థితిలో డైరెక్టర్ ఉన్నప్పుడు కార్యాలయాల పనితీరు ఎలా ఉంటుందో ఇట్టే అర్థం చేసుకోవచ్చు. పరిశ్రమల్లో భద్రతను గాలికి వదిలేసినట్లు ఫ్యాక్టరీస్ ఆఫ్ డైరెక్టర్ తన కార్యాలయాన్ని పట్టించుకోకపోవడంతో కింది స్థాయి సిబ్బంది ఆడింది ఆటగా పాడింది పాటగా నడుస్తుంది. ప్రమాదాలు జరిగినప్పుడు హడావిడి తప్ప పెద్దగా అధికారులు చేపడుతున్న చర్యలే లేవని చెప్పుకుంటున్నారు.
ఇక నివేదికలో లక్షలు తీసుకుంటున్నారంట. ప్రమాదాలు జరిగినప్పుడు సంబంధించిన రిపోర్ట్ తీసుకోవటానికి పరిశ్రమల నిర్వాహకులు అష్టకష్టాలు పడుతున్నారు. మూలిగే నక్క మీద తాటిపడ్డు చందంగా తయారైంది పరిశ్రమ నిర్వాహకుల పరిస్థితి. ఫ్యాక్టరీస్ ఆఫ్ inspectors కార్యాలయ అధికారులు పరిశ్రమల్లో జరిగిన ప్రమాదాలకు సంబంధించి రిపోర్ట్ ఇవ్వాలంటే లక్ష రూపాయల ముడుపులు ఇస్తేనే ప్రమాదం జరగటంలో యాజమాన్య నిర్లక్ష్యం లేని రిపోర్ట్ వస్తుంది. లేదంటే యాజమాన్యం నిర్లక్ష్యం మూలంగా ప్రమాదం జరిగిందని ఇస్తామని యాజమాన్యాలను బహిరంగానే వేధిస్తున్నారంట. వేధించడం కాదు, బెదిరించడం ఇది. రిపోర్ట్ ఇస్తే అక్కడ ఏమైనా జరిగినా కూడా హ్యాపీగా ఏం జరగలేని రిపోర్ట్ ఇచ్చేస్తారంట వీళ్ళు. దాంతో ఒకవైపు పరిశ్రమలో ప్రమాదం జరిగి దుర్భర పరిస్థితుల్లో ఉంటే అధికారులు లక్షల రూపాయలు ఇవ్వాలని వేధింపులతో వేగలేక అప్పు చేసైనా అధికారులకు ముడుపులు ఇచ్చి రిపోర్ట్లు అనుకూలంగా తీసుకుంటున్నారంట. ఎగ్జాంపుల్ కూడా చూడండి. సంగారెడ్డి జిల్లా ఎస్బీ ఆర్గానిక్ పరిశ్రమలో భారీ అగ్ని ప్రమాదం జరిగి ఎనిమిది మంది కార్మికులు మృతి చెందారు. ప్రమాదానికి సంబంధించి అన్ని శాఖల నుండి రిపోర్టులు రావడానికి యాజమాన్యం ముప్పై ఐదు లక్షల వరకు ఖర్చు చేసినట్టు సమాచారం. అన్ని స్థాయిలో ముడుపులు ఇచ్చే వరకు రిపోర్ట్లు ఇవ్వలేమని ఫ్యాక్టరీస్ ఆఫ్ ఇన్స్పెక్టర్ కార్యాలయ అధికారులు బహిరంగంగానే చెప్పారంట. అంటే డబ్బులు ఇస్తే పర్మిషన్స్ ఇచ్చేస్తారు, డబ్బులు ఇస్తే అక్కడ ప్రమాదం అంటే వీళ్ళ నిర్లక్ష్యం వల్ల ప్రమాదం జరిగినా నిర్లక్ష్యం ఏమి లేదు, పూర్తిగా అంతా ఓకే అని క్లియరెన్స్ సర్టిఫికెట్ ఇచ్చేస్తారు. మళ్ళీ ఈ డబ్బులతో హ్యాపీగా గోవా ట్రిప్లు వేస్తారు. ఏం చేయాలండి ఇట్లాంటి వాళ్ళని? నిజంగా ప్రభుత్వాలు మారుతున్నా ఇలాంటి అధికారులు ఉండడం వల్ల ఆ ప్రభుత్వాలకు కూడా చెడ్డ పేరు వస్తుంది.